Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ప్రశ్నించారు. కొడవలూరు మండలం రాజుపాలెంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కమిషన్ల కోసం షుగర్ ఫ్యాక్టరీ బకాయిలు నిలిపివేశారని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ప్రజాక్షేత్రంలో ఒక్కసారి కూడా గెలవలేని వంశీకృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. దొల్లుడు పుచ్చకాయల్లాగా పార్టీలు మారే సంస్కృతి తమకు లేదన్నారు. పదవులు మీరు ఎవరికి కట్టబెట్టుకున్నా గత ప్రభుత్వంలో తీసుకువచ్చిన ఎస్సీ రిజర్వేషన్ను తొలగించే పద్ధతిని డిమాండ్ చేశారు. పదవులు మీరు ఎవరికి కట్టబెట్టుకున్నా గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన ఎస్సీ రిజర్వేషన్ను తొలగించవద్దని డిమాండ్ చేశారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ముసుగు తీసి బయటకు రమ్మంటావా, ఎక్కడికి రావాలో చెప్పు వస్తామంటూ సవాల్ విసిరారు. నువ్వు చేసిన అక్రమాలు మీ టీడీపీ నాయకులే బయట పెడుతున్నారని చెప్పారు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్లే మీరా విమర్శలు చేసేది అంటూ మండిపడ్డారు. అధికారం ఉన్నా లేకున్నా వైసీపీనే నమ్ముకున్నామని స్పష్టం చేశారు.
ఈనాటి పాత్రికేయ సమావేశం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, మరి వివిధ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యాక్చువల్గా సారీ నాకు 2 రోజులు లేట్ అయింది, కొద్దిగా వేడివేడిగా పడిపోవాల్సిందే. నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి ఈరోజు ఇప్పుడు హైదరాబాద్ నుంచి రావటం, వెంటనే నేను ఏదో ముసుగు తొలగించు ప్రసన్న అని ఒక ఆయన వేసినాడు, ముసుగు వీరుడు. ఏంటంటే ఇప్పుడు ఎట్ట తయారైందంటే, అంతరిక్ష పరిశోధనా కేంద్రం ఉంటుంది ఏడ శ్రీహరికోటలో. రాకెట్ లాంచింగ్ అప్పుడు ఏ విధంగా అయితే చూస్తుంటారో సైంటిస్టులు అయితే ఒక పక్క, మేధావులు ఒక పక్క, విశ్లేషకులు ఒక పక్క, ఆ విధంగా చూస్తున్నారు ఇప్పుడు మొత్తం జనాలందరూ. సంతోషం, చాలా సంతోషం. బయట రాష్ట్రాల నుంచి బయట దేశాల నుంచి కూడా చూస్తున్నారు, ఫోన్లు వస్తున్నాయి. అంటే అంత నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉంటుందని తెలిసిపోయింది జనాలకి. ఒక 3 ఆధారాలతో మేము ముందుకు వచ్చాం. ఒకటి వచ్చేసి ఆయా జాబ్ కార్డు తీసుకున్నాడు ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక మంచి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక పాత రోజుల్లో జమీందారుగా చెప్పుకున్న వ్యక్తులు ఇటువంటి కార్డు తీసుకున్నారయ్యా, ఇది అవసరమా అని ఒకటి చెప్పాము.
రెండోది, కారు కూడా ఈ విధంగా తీసుకున్నారా, ఇది తప్పు కదా, ఎస్సీల మీద తీసుకుందని చెప్పినాము. మూడోది, ఎస్సీలకి ఇచ్చినటువంటి పొలాన్ని ఈ విధంగా వాళ్ళే చేసినారు, ఈ విధంగా ఇంత రేటుకి అమ్ముకున్నారు. దాంట్లో కూడా ఇప్పుడు కూడా అసలు దానికి మళ్ళీ పోతున్నాం. 14 లక్షల లెక్కన ఎకరా కూడా మత్స్యకారులకు అమ్మ చూపినాడు. అవి కూడా 10 ఎకరాలు గుంటలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పోతే బయటపడతాయి. ఇవన్నీ చేసింది ఎప్పుడంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా 2016లో ఇది చేయించుకున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా ఈ కారు 2018లో ఇప్పించుకున్నాడు. 2018 ఈ పొలం కూడా. అంటే ఈ మూడు కార్యక్రమాల్లో ఉన్నప్పుడు అయ్యగారు తెలుగుదేశం పార్టీలో ఉండి సో అక్కడ చేసినటువంటి ఘనకార్యాలు మా పార్టీలోకి వచ్చిన తర్వాత కాదు. బాగా చూడండి, మీకు కావాలంటే అన్నీ మేము తీసుకోండి. 2016లో జాబ్ కార్డు సృష్టించుకోండి. జాబ్ కార్డు కూడా నేను దాని గురించి చెప్తా. 2018లో ఈ యొక్క 90 ఎకరాలు ఇచ్చేసి దాన్ని మళ్ళీ వాళ్ళకి పేదలకు ఇవ్వకుండా దాని మీద మీనమేషాలు వేస్తూ దాని రేట్లు డిఫరెన్స్ ఉన్నాయి అన్నీ బయట తీసుకొస్తాం. త్వరితగతిన అన్నీ కూడా ప్రజాక్షేత్రంలో అన్నీ కూడా బయట పెడతాం. మరి మత్స్యకారులు కూడా 10 ఎకరాలు కూడా 14 లక్షలు అమ్ముకోవడం కూడా జరిగింది. తర్వాత కారు విషయం, ఈ మూడు విషయాలు నేను చెప్పానయ్యా. చెప్పిన తర్వాత ఇటువంటి వ్యక్తికి కోసం మీరు ఒక సామాజిక వర్గానికి ఎందుకు ద్రోహం చేస్తున్నారు, ఒక ఎస్సీలకి కేటాయించబడ్డది అని చెప్పేసి మీ యొక్క ఆఫీస్లోనే చర్చలు జరిగి ఎస్సీ అయితే ఎవరికి ఇద్దాం, బుచ్చులో ఏమైనా ఇద్దామా, ఇందుకూరుపేటలో ఇద్దామా, కోర్లు ఇద్దామా, అట్టయితే వైస్ ప్రెసిడెంట్ మనం ఏమైనా తప్పదు ఇక బెజవాడ వంశీధర్ రెడ్డికి పెట్టుకోవాలని చర్చ జరిగిన పిమ్మట మళ్ళీ కాదులే మనం ఒకసారి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీరు మంగళగిరికి వెళ్ళి మీరు ప్రయత్నం చేయలేదా? ప్రయత్నం చేసిన తర్వాత వివిధ టీవీల్లో మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటూ ఈ విధంగా ఎస్సీలుగా ఉన్నటువంటి ఈ యొక్క కోవూరు ఏఎంసీని మళ్ళీ ఓసీగా మార్చబడి, మరి ఓసీగా మార్చబడి ఎవరైతే ఎమ్మెల్యేకి అనుసంధానంగా ఉన్నటువంటి వంశీధర్ రెడ్డి గారికి ఈ యొక్క పదవిని ఉగాది కానుకగా ఇస్తున్నామని చెప్పేసి మీరు చెప్పుకున్న వీడియోలు రిలీజ్ చేయమంటారా? కావాలా? చూపిస్తా చూడండి. నేను చెప్తున్నా, 2006లో జడ్పీటీసీ విడర్లు ఉన్న తర్వాత మరి అప్పుడు మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకత్వంలో మళ్ళీ రెండోసారి గెలిస్తే ఆయన చనిపోయిన వెంటనే ఆయన కుమారుడు వెంట నడిచాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వెంటనే ఉన్నాం. మేమేమి అధికారాల కోసం వెంపర్లాడటంలే, అధికారం ఉన్నా వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడిచాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అట్నే ఉన్నాం. మేము రోజుకు ఒక పార్టీలు మారం, రోజుకు ఒక కండవాల కప్పం, రోజుకు ఒక కారులో తిరగం, రోజుకు ఒకరికి ముద్ద తినే మాటలైతే మేమైతే మాట్లాడం. కాకపోతే మేము చెప్పిందంతా ఒకటే, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మరి ఈ సామాజిక వర్గంలో మీరే చూశారు, ఇప్పుడు మీడియా ప్రకారం ఏం చెప్పిందో, గతంలో ఏం జరిగిందో తెలుసు, అంతరాత్మ తెలుసు. అక్కడ మేధావులు ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి పెద్ద పెద్ద విశ్లేషకులు ఉన్నారు. మరి మీ యొక్క ప్యాలెస్లో లేనటువంటి వాళ్ళు లేరు, మీకు తెలియనటువంటి నిజాలు కాదు. ఏమేమి మాట్లాడుకున్నారు గతంలో, ఏఎంసీ ఏదైతే ఉరికేయాలనుకున్నారు మరి అది ఎట్ట మార్చుకొచ్చారో మీకు తెలుసు, అంతరంగికులు మీకు తెలుసు. నేను కోరేదంతా ఒకటే, ఏదైనా సరే మా పార్టీ గురించి మాట్లాడే అర్హత వేరే వాళ్ళకి లేదంటే నేను మీ పార్టీ గురించి మాట్లాడాల. నేను వచ్చేసి ఎస్సీ రిజర్వేషన్ని, ఈ కోవూరు నియోజకవర్గంలో వచ్చిన ఎస్సీ రిజర్వేషన్ని ఎందుకు కాలరాస్తున్నారు? దయచేసి ఒక్కసారి మళ్ళా పునరాలోచించండి. ఏదైతే ఈ నియోజకవర్గంలో ఎస్సీలకి ఒకసారి పోయినట్టు అవకాశం మళ్ళా రాదు కదా. గత 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ పదవి ఈసారి ఎస్సీలకు వస్తే ఎందుకు దీన్ని మీరు దూరం చేస్తున్నారో ఒకసారి ఆలోచించమని గౌరవంగా అడిగా. అంతేగాని మా పార్టీలో వచ్చేసి ఎవరో చెప్తే మేము పార్టీలో పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి లేదంటారు. మేమైతే మీ పార్టీలో పదవులు ఇవ్వమని మేము చెప్పడం లేదమ్మా, మేము ఎప్పుడు కూడా చెప్పం. ఆల్రెడీ మీ పార్టీలో పదవులు ఇచ్చేస్తున్నారని అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ యొక్క ఏరియా చూసినా ఇన్ఛార్జీలు అంత బాగా పెట్టుకున్నారు కాబట్టి ఎవరు మీ పార్టీ గురించి మాట్లాడరు. మీ ఇన్ఛార్జీలు పెట్టుకున్నారు కాబట్టి మీ ఇష్టం కాబట్టి మీ అధినాయకత్వం మీరేమైనా చేసుకోండి. మేము చెప్పింది ఏంటంటే కేవలం ఒక కోవూరు నియోజకవర్గంలో దళితులకి ఏదైతే ఇచ్చినటువంటి ఏఎంసీ పదవిని ఎందుకు మీరు చేజారుస్తారు? దయచేసి ఈ యొక్క దళితులకైనా మీ పార్టీలో ఉన్న దళితులకైనా ఇవ్వమని చెప్పాము. కానీ మేము అజమాయిషి ప్రవేశపెట్టి ఫలానా ఎల్లయ్యకి పుల్లయ్యకి అని మేము చెప్పలేదు. అది మీ ఇష్టం, ఇప్పటికే మీరు ఇచ్చుకుంటున్నారు కాబట్టి ఏ పార్టీలో వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారో, ఏ పార్టీ ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఏమైందో ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారో అది మీ ఇంటి విషయం, మీ పార్టీ విషయం, మీకే వదిలేస్తున్నాం. అంతేగాని మేము చెప్పి మీకు పదవులు ఇవ్వమనేటువంటి స్థాయి మాది కాదు. మేము కేవలం మాట్లాడింది ఈ యొక్క ఏఎంసీ పదవిని గురించి మాట్లాడాం.